హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, ఇచ్చేది ఉందా లేదా అనేసి ప్రతి ఒక్కరు కూడా అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తే మీకు అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. 10 మందికి వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా కొత్త వారికైనా వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐవి, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు 4,000, డయాలసిస్ వారికి కూడా 4,000 అండి. ఈకేవైసీ, ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అలాగే ఇక మీకు ఇప్పుడు 14,000 కోట్ల రూపాయలు అయితే జారీ చేశారండి, విడుదల చేశారు. కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల కొద్దిగా అమౌంట్ అనేది తక్కువైంది. అందుకే ఇప్పుడు పెంపు విషయంలో కొద్దిగా లేట్ అవుతుంది అనేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కొత్త పెన్షన్లు కూడా మీకు మంజూరు చేస్తాము, ఈ ఇబ్బందుల వల్ల కొద్దిగా చేయలేకపోతున్నాం అనేసి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మహిళలకు 2,500 స్కీమ్ కూడా మీకు ప్రతి ఒక్క మహిళ కూడా మేము నెల నెలకైతే 2,500 స్కీమ్ అయితే మేము ఆ ఒక్కొక్క గ్యారంటీని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒక్కొక్క గ్యారంటీని అమల్లోకి తీసుకొస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. Thanks for watching.